ఆ నేతలిద్దరూ ఎన్నికల్లో మొదటిసారి గెలిచారు. కొత్త వాళ్లు కాబట్టి కలసికట్టుగా పనిచేస్తే అభివృద్ధి సాధ్యమై నియోజకవర్గంలో మంచి పేరు వచ్చేది. అయితే ఆ ఇద్దరు నేతలు అన్ని కార్యక్రమాల్లో విడివిడిగా పాల్గొనటం, ఎవరికి వారే యమునా తీరే అన్నట్లు ఉండటంతో ప్రస్తుతం వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ పెరిగిందన్న ప్రచారం జరుగుతోంది. దానిని వాళ్లు ఖండిస్తున్నా ప్రచారం మాత్రం ఆగటం లేదు. ఇంతకీ ఎవరా నేతలు, ఎక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు? Let's watch the story. ఒకప్పటి ఉమ్మడి గుంటూరు జిల్లా గుంటూరు, పల్నాడు, బాపట్ల జిల్లాలుగా విడిపోయింది. గుంటూరు ఎంపీగా ఉన్న పెమ్మసాని చంద్రశేఖర్ సెంట్రల్ మినిస్టర్ పదవి దక్కించుకోగా, పల్నాడు ఎంపీగా లావు శ్రీకృష్ణదేవరాయలు, బాపట్ల ఎంపీగా మాజీ ఐపీఎస్ ఆఫీసర్ కృష్ణప్రసాద్ కూటమి నుంచి విజయం సాధించారు. ఉమ్మడి గుంటూరు జిల్లాలో మూడు ఎంపీ స్థానాలను తెలుగుదేశం పార్టీనే కైవసం చేసుకుంది. గుంటూరు ఎంపీగా గెలిచిన పెమ్మసాని చంద్రశేఖర్ తన పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలోని ఎమ్మెల్యేలు అందరితో కలిసికట్టుగా ముందుకు వెళ్తున్నారు. ఏదైనా అధికార కార్యక్రమం గుంటూరు నగరంలో జరిగితే తప్పకుండా ఎమ్మెల్యేలు, ఎంపీ హాజరవుతున్నారు. ఒకటో రెండో సందర్భాల్లో తప్ప మిగిలిన సందర్భాల్లో వారి మధ్య ఎలాంటి విభేదాలు లేకుండా కలసికట్టుగా పనిచేసుకుంటూ వెళ్తున్నారు. పల్నాడు జిల్లాలో ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు కూడా నర్సారావుపేటలో ఏదైనా కార్యక్రమం జరిగితే స్థానిక ఎమ్మెల్యేలతో కలిసికట్టుగా ఆ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అయితే గుంటూరుతో పోలిస్తే పల్నాడు జిల్లాలో అంతగా అందరూ కలిసి పనిచేస్తున్న పరిస్థితులు కనిపించడం లేదు. కొన్ని సందర్భాల్లో ఎమ్మెల్యేలు మాత్రమే కార్యక్రమాలకు హాజరవుతున్న పరిస్థితులు ఉన్నాయి. ఎంపీతో ఎలాంటి విభేదాలు లేకపోయినప్పటికీ పల్నాడు జిల్లాలో ఉన్న నేతలంతా కూడా సీనియర్లు అవ్వటంతో వారి కార్యక్రమాలు వాళ్లే నిర్వహించుకుంటున్నారు. అయితే బాపట్ల జిల్లాకు సంబంధించి బాపట్ల ఎమ్మెల్యే వేగేసిన నరేంద్ర వర్మరాజు, బాపట్ల ఎంపీ కృష్ణప్రసాద్ల మధ్య విభేదాలున్నట్లు సోషల్ మీడియా కోడై కూస్తోంది. అయితే దాన్ని ఎమ్మెల్యే ఖండిస్తున్నప్పటికీ ఎంపీ ఆ ప్రచారం గురించి అసలు పట్టించుకోవటం లేదు. అయితే గెలిచిన రోజు నుంచి బాపట్ల పరిధిలోని ఎమ్మెల్యేలకి ఎంపీకి కొంత డిస్టెన్స్ ఉందనేది మాత్రం వాస్తవం అంటున్నారు కూటమి నేతలు. మరీ తీవ్రస్థాయి విభేదాలు లేవు, కానీ ఏదో చిన్న గ్యాప్ ఉందని, అందుకే ఆ ఇద్దరి కార్యక్రమాల్లో కలిసికట్టుగా పాల్గొనటం లేదన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. గుంటూరు పార్లమెంటు సెగ్మెంట్ పరిధిలో పెమ్మసాని చంద్రశేఖర్ సెంట్రల్ మినిస్టర్గా ఉన్న నియోజకవర్గం పరిధిలోని ఎమ్మెల్యేలందరినీ కలుపుకొని వెళ్తున్నారు. ఎమ్మెల్యేలు కూడా ఆయనకు అంతే ప్రాధాన్యత ఇస్తున్నారు. అయితే అలాంటి పరిస్థితి బాపట్ల జిల్లాలో బాపట్ల పార్లమెంటు పరిధిలో లేదంటున్నారు. గతంలో బాపట్ల ఎంపీలుగా గెలిచిన అనేక మంది కేంద్ర స్థాయిలో కూడా చక్రం తిప్పిన వాళ్లున్నారు. ప్రస్తుతం ఎంపీ కృష్ణప్రసాద్ రాజకీయాలకు కొత్త అయినప్పటికీ విద్యాధికులు కావటం, పోలీస్ అధికారిగా రాజకీయాలను దగ్గర నుంచి చూసిన వ్యక్తి కావటంతో బాపట్ల జిల్లా రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తారని అందరూ భావించారు. అయితే అలాంటి పరిస్థితి కనిపించటం లేదని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే అంటున్నారు. ఎంపీతో ఎమ్మెల్యేలు సమావేశాలు పెట్టుకోవటం, ఎంపీ చొరవ తీసుకుని కోఆర్డినేషన్ మీటింగులు పెట్టడం కానీ జరగకపోవడంతో ఎంపీకి ఎమ్మెల్యేలకు మధ్య గ్యాప్ ఉందని గట్టిగా ప్రచారం జరుగుతోంది. ముఖ్యంగా బాపట్ల ఎమ్మెల్యే వేగేశన వర్మ, ఎంపీ కృష్ణప్రసాద్ల మధ్య గ్యాప్ పై తీవ్ర స్థాయిలో ప్రచారం జరుగుతోంది. ఎమ్మెల్యే మాత్రం అటువంటిదేమీ లేదని ప్రెస్ మీట్ పెట్టి మరీ ఖండిస్తున్నారు. అయితే ఎవరు ఏ కార్యక్రమంలో కలిసి పాల్గొనకపోవటం, ప్రజా సమస్యలకు సంబంధించి కీలకమైనటువంటి నిర్ణయాలు ఇద్దరూ కలిసి తీసుకోకపోవటం వల్లే అలాంటి ప్రచారం జరుగుతుందని స్థానికులు అంటున్నారు. మరి ఆ ఇద్దరు అలాంటి ప్రచారాలకి ఫుల్ స్టాప్ పెట్టేలా కలిసి పనిచేస్తారో లేదో చూడాలి.